గుడ్లు బాగానే గుడ్లు పచ్చగుడ్లు వస్తున్నాయి.
nandyala జిల్లా శిరివెళ్ళ మండలము చెన్నూరు ప్రాథమికోన్నత పాఠశాలలో పాఠశాలకు మంజూరైన నిధులు దుర్వినియోగం అవుతున్నాయని మా దృష్టికి రాగా సమాచార హక్కు చట్టం 2000 ప్రకారము దరఖాస్తు చేసుకొని స్కూల్లో ఉన్న సమాచారము ఇవ్వాలని కోరడం జరిగింది. స్కూల్లో అధికంగా సమాచారం ఉందని ఆ స్కూల్ హెడ్ మాస్టర్ ఈ స్కూల్కి వచ్చి పరిశీలించుకొని మీకు అవసరమైన సమాచారం తీసుకోమని వారు లెటర్ రాయడం జరిగింది. ఆ లెటర్ మేరకు స్కూల్ను సందర్శించి ఈ యొక్క స్కూల్కి సంబంధించిన రికార్డులన్నీ కూడా పరిశీలించి ఎక్కడైతే తప్పులు జరిగాయో వాటికి సంబంధించిన అంశాలన్నీ కూడా ఆ యొక్క సమాచారం కావాలని కోరగా వాళ్ళు ఇవ్వడం జరిగింది. వాటిని పరిశీలించిన మీదట ఈరోజు ఆధారాలతో శిరివెళ్ళ మండలం విద్యాశాఖ అధికారి శంకర్ ప్రసాద్ గారికి వ్రాతపూర్వకంగా ఆధారాలతో ఫిర్యాదు చేయడం జరిగింది. మరి ఈ అంశంలో వాళ్ళు చేసిన తప్పిదాలు ఏమంటే, జిరాక్స్ కొరకు బిల్లు పెడతారు, 1300 బిల్లు దాన్ని 2300 చేస్తారు, మరి 4000 దాన్ని 4700 చేస్తారు. అలాగే పుస్తకాలు తీసుకొచ్చుకోవడానికని ఎంఆర్సీ నుంచి చెన్నూరుకి 7000 రూపాయలు బిల్లు పెట్టుకుంటున్నారు. పేరెంట్స్ మీటింగ్ అని చెప్పేసి 3200, 2500 టీ బిస్కెట్ ఖర్చు చేశామని చెప్తున్నారు. వీటికి ఎంత ఖర్చు చేయాలి, ఎలా చేయాలనేది కూడా వాళ్ళ దగ్గర ఎటువంటి ఆధారాలు లేవు. స్వీట్స్ కోసం 10 కేజీలు తెచ్చాను, 9 కేజీలు తెచ్చాను అని కూడా బిల్లు పెట్టుకుంటున్నారు. సో ఈ విధంగా చేయడమే కాకుండా మరి టీచర్స్కు కూడా గ్రాంట్స్ వస్తే మొత్తం బిల్ అందరూ పెట్టేశారు. టీచర్ గ్రాంట్ టీచర్ సంతకం ఉండాలి బిల్లు సబ్మిట్ చేసినట్టు, ఎటువంటి లేదు. సో ఈ విధంగా తప్పులు చేశారు. మరి ఈ తప్పులన్నింటికి సంబంధించి దాదాపు 34,590 రూపాయలు మిస్యూజ్ అయినట్టు మేము గుర్తించి కంప్లైంట్ ద్వారా చెప్పడం జరిగింది. ఈ యొక్క అమౌంట్ అంతా కూడా అతని నుంచి రికవర్ చేసి స్కూల్కు ఉపయోగపడేలా చూడాలని కూడా మేము కోరుకుంటున్నాం. బహుజన టీచర్స్ ఫెడరేషన్ కోరేది ఏమిటంటే, స్కూళ్ళకు కానీ ఎంఆర్సీకి కానీ మంజూరైన నిధులు ఏవైతే ఉన్నాయో వాటి ఆ యొక్క గైడ్లైన్స్ మేరకు ఖర్చు పెట్టి మిగిలిన ధనాన్ని మరి ప్రభుత్వ ఖజానాకే జమ చేయాలి. అలా కాకుండా ఇక తప్పుడు బిల్లులు పెట్టి సో వాటిని ట్యాంపరింగ్ చేసి నిధులు మాత్రం దుర్వినియోగం చేస్తే ఖచ్చితంగా ఈ అంశాన్ని అధికారుల దృష్టికి తీసుకెళ్తాము. వాళ్ళకు పనిష్మెంట్ వచ్చే విధంగా మరి ప్రభుత్వ ధనం వృధా అయిన ధనాన్ని రికవరీ కట్టే విధంగా కూడా బహుజన టీచర్స్ ఫెడరేషన్ పోరాటం చేస్తుందని ఈ విధంగా తెలియజేస్తున్నాం.
శిరివెళ్ళ మండలంలో ఎంపీయూపీ స్కూల్ చెన్నూరు గ్రామం నందు పనిచేసినటువంటి షణ్ముఖరెడ్డి, అతని పీరియడ్లో 2019 నుంచి 2023 వరకు ఉన్నటువంటి స్కూల్ గ్రాంట్స్లో మిస్యూజ్ జరిగింది అని చెప్పేసి బహుజన టీచర్స్ ఫెడరేషన్ ప్రెసిడెంట్ సతీష్ కుమార్ గారు ఒకటి పిటిషన్ మనకు అర్జీ ఇవ్వడం జరిగింది. దానిలో కొన్ని బిల్స్ కూడా ఫ్రాడ్ ఉన్నాయని చెప్పేసి మాకు అందజేయడం జరిగింది. దాని మీద కూడా మేము విచారిస్తున్నాము. అది ఏదైనా కూడా దాంట్లో తప్పిదం జరిగిందంటే అతనితో షణ్ముఖ్ రెడ్డిని అప్పుడు ఉన్నటువంటి ప్రధానోపాధ్యాయుని చేత రికవరీ చేయించగలము. లేదంటే కన్నా DO గారికి ఫిర్యాదు చేసి తదుపరి చర్యలు తీసుకునేదానికి మేము ఫైల్ డిఓస్ ప్రాసెస్ చేస్తామని తెలియజేస్తున్నాను. నేను శంకర్ ప్రసాద్, మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్, సిరివెల్ల మండలం.